హాయ్ అండి, చాలా అంటే చాలా ఈజీగా మటన్ ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ఈ మటన్ ఫ్రై మనకి త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు మనకి స్టోర్ ఉంటుంది. చక్కగా ఇలా ఫ్రై చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈ వర్షాకాలంలో చక్కగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు, చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా అయితే మటన్ని చక్కగా చిన్న పీసుల కింద కట్ చేసి నీట్గా రెండుసార్లు కడిగేసి ఇందులో మనము తగినంత ఉప్పు వేసుకోండి, ఒక స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, అలాగే గరం మసాలా వేసుకుని ఇందులో ఒక్క స్పూను శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసుకున్నాక కార్న్ఫ్లవర్ ఒక్క స్పూన్ వేసుకోండి. అలాగే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్ వేసుకుని అలాగే కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ కలర్ కోసం వేసుకుని బాగా మిక్స్ చేసేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న దాన్ని ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ఉంచి మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. వెంటనే ఫ్రై చేసామంటే మసాలాలు మటన్కి పట్టవు. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని మూడు చెంచాలు ఆయిల్ పోసుకుని హీట్ చేసుకుని మనం మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా మటన్ పీసులు, అవి ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా పీసుల కింద వేసేసుకోండి ఆయిల్లో. ఒకసారి కాకోకుండా ఇలా చూపించిన విధంగా పీసులు పీసుల కింద వేసుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర, చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసి ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై అయితే చాలా ఈజీగా చేసేవచ్చండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న మటన్ పీసులు మనకి బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు మనకి ఇలా నిల్వ ఉంటాయండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ వర్షాకాలంలో పప్పుచారులోకైనా చారులోకైనా ఎందులోకైనా నంచుకోవచ్చు. లేదు అనుకుంటే మనము రైస్లోనైనా తినేయచ్చు, అంత బాగుంటాయి ఇవి. అస్సలు పాడవ్వండి, స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటాయి. ఇలా రెండు నిమిషాలు వేయించుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి.
అంతేనండి, ఎంతో ఈజీగా మటన్ ఫ్రై అయితే తయారైపోయింది కదా. మీరు ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తేనే కదా ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. మటన్ ఇష్టపడే వాళ్ళు కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాము. తమ్ముడు టేస్ట్ చూస్తున్నాడు. పప్పుచారు కాసామండి, అందులోకి ఇవి ఫ్రై చేసామన్నమాట. ఫ్రై అయితే చాలా బాగుందంటండి. అంతేనండి వీడియో ఈరోజుకి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.